పిండి చూడు, ఇలా కలుపుకున్నాం బాగా. చేత రొట్టెల పీట ఉంటుంది, కానీ నాకు ఫస్ట్ నుంచి దీని మీద అలవాటు అయ్యి ఇదే చేసుకుంటాను నేను.
ఏం చేస్తున్నావమ్మా?
ఈడ పట్నం బచ్చల కూర ఉందమ్మా, కోసి పప్పులో వేద్దామని. తోటకూర పురుగు వచ్చిందని అంటనే ఆకు తీసా. అన్నీ ఇవి కూడా మంచిగా కోసేసి పప్పులో దాంట్లో వేసేద్దాము. ఇది పట్నం బచ్చల కూర. మరి మీరేపు ఏమంటారో దీన్ని మీరు కామెంట్లో చెప్పండి. ఇగో పట్నం బచ్చలు ఇట్టు ఉంటుంది. ఇదంతా మనవరాలు వచ్చేళ్ళకి తీసి పప్పులో వేస్తే ఇది మామూలు బచ్చలు ఉంది చూస్తావా? మామూలు బచ్చలు కూడా. ఇది మామూలు బచ్చల కూర. ఇది ఇగో తీగ అందించాలి. ఇదంతా తాళ్ళు కట్టి తాడు పెట్టి తాడు పెట్టి మళ్ళీ మామూలు బచ్చల కూర ఇట్లా అల్లుకొని, ఇందాక అదేమో పట్నం బచ్చల కూర. ఇది పప్పులో చింతకాయలు వేసేస్తే బాగుంటుంది, పచ్చికాయలు వేసి. ఆకుకూరలు అంట అసలు కడిగినాక మనము కొయ్యాలంట, ప్రోటీన్ విటమిన్ పోవంట. కానీ మనం ఏం చేస్తాము, కోసిన తర్వాత కడుగుతాము. ఆకు కోసి కడిగాను శుభ్రంగా, ఇట్లా సన్నగా తరుగుతున్నాను. కాడలతోటే తరుగుతున్నా, కాడలే బలం అసలు, లేతాయి కాబట్టి. ఒక గ్లాస్ పప్పు పోతున్నానమ్మ, టీ గ్లాస్తో, చిన్న టీ గ్లాస్తో. మనకు సరిపోను, మన ఇంట్లోకి ఆకు ఎంత ఉందో ఆకుకు సరిపోను పోసుకుందాం. ఈ పప్పు చక్కగా జొన్న రొట్టెల్లోకి, చపాతీలోకి, మరి అన్నంలోకి చాలా బాగుంటుంది పప్పు. సింపుల్గా అయిపోయింది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నీళ్లు పోసానమ్మ, కడుగుతున్న పప్పుని. ఈ పప్పు కడిగిన నీళ్లు మొక్కల్లో పోద్దాం. ఇందాక ఆకుకూర కడిగాం కదా, ఆకుకూర నీళ్ళు, పప్పు కడిగిన, బియ్యం కడిగిన పారబోయకుండా ఒక దాంట్లో పంపుకొని చక్కగా మనం ఆకుకూరలో చెట్లలో పోతే బలం మొక్కలకి. ఇప్పుడు పప్పులో నీళ్లు సరిపోను పోసాను, నీళ్లు సరిపోను పోసాను. ఇప్పుడు ఆకుకూర వేసేస్తున్నా. ఏం లేదు, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. తెలియని వాళ్ళు కూడా ఈ పప్పు కూర ఈజీగా వండుకోవచ్చు. ఆ పప్పులోకి చింతపండు వేయట్లేదండి, 3 టమాటాలు వేస్తున్నాను నేను. ఒక పచ్చిమిర్చి, 3 చిన్న టమాటాలు. ఈ ఒక పచ్చిమిర్చి 3 టమాటాలు ముక్కలు కూడా వేసేసి సాల్ట్ అను పసుపు వేద్దాం. మనం సరిపోను పప్పులోకి, చాలలేదనుకో మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు పసుపు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకుందాం. ఒక 4-5 విజిల్లు రానిద్దాం. దీని కాంబినేషన్ మనం జొన్న రొట్టెలు చేసుకుందాం అండి, సూపర్ ఉంటుంది. 4-5 విజిల్లు, 5వ విజిల్ కూడా వచ్చిందమ్మా, బంద్ చేద్దాం. ఇంకా హీట్ పోయిందమ్మా, కుక్కర్ తీస్తున్నా, వచ్చేసింది. ఇప్పుడు చూడు ఎంత బాగా అయిందో ఇది. ఇప్పుడు మనం దీన్ని తిరగమాత వేసుకుందాం. ఇప్పుడు దాంట్లో కొంచెం కారం వేస్తాను నేను. ఒక్క పచ్చిమిర్చి వేసి, ఎక్కువ కారం వేయలేదు అందుకని ఇప్పుడు కొంచెం కారం వేసాను, చాలు. ఇప్పుడు దీన్ని తిప్పుతా, కారం వేసాను కదా. ఇప్పుడు నేను బాండి పొయ్యి మీద పెట్టాను, తిరగమాత వేద్దాం. ఇక ఆయిల్ పోసుకుందాం మనం, తిరగమాతకు సరిపోను, చాలు. మనం ఇప్పుడు తిరగమాత ఆయిల్ కాగింది, అయితే ఒక ఎల్లిపాయ కూడా కట్ చేసి వేసే సన్నగా. ఇప్పుడు ఆవాలు జీలకర్ర అన్నీ పోపు గింజలు వేసేస్తున్నాను. ఇప్పుడు తిప్పుదాం ఒకసారి. ఇప్పుడు తిప్పాం కదా, ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాము. నేను ఎండుమిరపకాయలు తింటానండి, పడేయను, అందుకే 2 వేసాను తుంచి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కూడా వేసుకుందాం అందులో. ఒక్క ఉల్లిపాయకి చాలు పప్పులోకి మనకి, లేకపోతే తీయగా అయిద్ది. అలాగే కరివేపాకు రెమ్మ కూడా ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఫస్ట్. ఇది కొంచెం దోరగా ఏగనిచ్చి కలుపుదాము. ఇప్పుడు తిరగమాత కాలిందమ్మా, పప్పు పోస్తున్నాను.
సౌండ్ భలే వస్తుంది తిరుగుబాతు సౌండ్.
అది సీ అని అంటది. దీన్ని తిప్పుదాము. తిరగమాత వేసాం కదా, మంచిగా కలుపుదాం. ఇప్పుడు కాస్త ఒక 2-3 నిమిషాల సేపు తుక్క తుక్క ఉడకనిచ్చి తీద్దాము. అయిపోయిందమ్మా, స్టవ్ బంద్ చేసి బౌల్లోకి పోతాను.
కదండి, ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో పప్పు, బాగుందండి. చూస్తుంటే కమ్మని వాసన కూడా వస్తుంది. టేస్టీ టేస్టీగా మనం పట్నం బచ్చల కూర ఎంత సింపుల్గా రుచిగా చేసుకున్నామో తెలిసింది కదా. మేమైతే ఇక్కడ పట్నం బచ్చలు అంటామండి. మరి మీరేమంటారో మీ కామెంట్లో తెలపండి. బచ్చల కూర కోసేటప్పుడు చూశారు కదా. మరి నేను దీంట్లో కాంబినేషన్ జొన్న రొట్టెలు చేస్తానండి. అమ్మా 4 రొట్టెలు చేస్తానమ్మా.
హ్మ్.
సాయంత్రం ఎటు అన్నం తినరు కదా, 4 రొట్టెలు చేస్తాను. 4 రొట్టెలకి ఇంకా ఈ పిండి పోసాను.
ఓకే. గ్లాస్‌తో ఎన్ని గ్లాసులు పోసావు?
2.5 గ్లాసులు పోసాను.
ఏది టీ గ్లాసా? చూపించమ్మా. సరే.
బుడ్డ గ్లాసు దీంతో 2.5 గ్లాసులు పోసాను.
ఓకే. టీ గ్లాస్‌తో. ఓకే.
కావాలంటే ఇంకో 2 రొట్టెలు ఇంకొద్ది పిండి వేసుకోవచ్చు, ఇంకో గ్లాసు.
సరే. ఇప్పుడు అవి ఎన్ని రొట్టెలొస్తాయి ఆ 2.5 గ్లాసులకి?
4 రొట్టెలు చేస్తాను. నీళ్లు పోస్తాం ఉబ్బిద్దిగా.
సరే.
వేడి నీళ్ళు పోసి కలపాలమ్మ జొన్న పిండి.
హ్మ్.
పొయ్యి మీద కొంచెం వేడి నీళ్ళు పెట్టుకున్నాం, తెరలనియ్యాలి నీళ్లు.
బాగా తెరలాలా?
నీళ్ళు బాగా ఇట్లా తెరలేటప్పుడు ఎసురు తెరలేటట్టు ఆ నీళ్లు పోసి కలుపుదాము. అమ్మ నీళ్లు తెరులుతున్నాయి, పిండిలో పోసి కలుపుదాము. ఇవి బాగా ఇలా తెరలే నీళ్ళే పోసి తిప్పాలి. అయితే కొద్ది కొద్దిగా పోసుకోండి, మళ్ళీ ఎక్కువ అయిపోయి జావ అయితే రొట్టె రాదు. పిండి గట్టిగానే పిసుక్కోవాలి. అది నీళ్ళు నీళ్ళుగా జావగా అయిందనుకో రొట్టె చేయడానికి రాదు మనకి. సరిపోతాయి. అంత గప్పితే చేయి తడి చేసుకుంటా వత్తొచ్చు.
కొంతమంది చేస్తే రొట్టెలు గట్టిగా వస్తాయి. కొంతమంది చేస్తే మెత్తగా వస్తాయి.
గట్టిగా అంటమ్మా బయట మనం కొనుక్కొచ్చుకునే రొట్టెలు జొన్నలు, పచ్చ జొన్నలు అయితే బాగుంటుంది. వాళ్ళు ఏంది తెల్ల జొన్నలు పట్టించి కొద్దిగా అందులో పసుపు కలుపుతారు, బియ్య పిండి కలిపి, అయ్యేమో గట్టిగా ఉంటాయి అనమాట. మనమేం పచ్చ జొన్నలు కొనుక్కొని ఒక గుప్పిడే వేసుకొని బియ్యం చక్కగా పిండి పట్టించుకుంటాం, రొట్టెలు బాగా ఉంటాయి మనకి. చూడమ్మా, నీళ్ళు పోసినప్పుడు చేయితో కలిపితే కాలిద్దని కాస్త దాంతో అన్నా ఇప్పుడు కొంచెం పై పైన ఇలా అంటున్నా. ఇక మనం ఆడ రొట్టె చేసే కాడ కలుపుకుందాం. వెళ్ళి కూర్చొని ముద్ద చేసుకుంటా బాగా బిసకాల, జిగురు వచ్చేదాకా దీన్ని. ఇగో ఈ మడంతోటి ఇలా ఇలా బిసుక్కోవాలి, ఇలా బిసుక్కొని చేయాలి. అమ్మ మనం ఈ నిలబడి చేయలేను నేను, అక్కడ కూర్చొని చేసుకొని ఇక్కడ పొయ్యి మీద కాలుతాను.
హ్మ్. అట్లా గట్టిగా పిసుక్కోవాలా?
అక్కడ కూర్చో ఇట్లా గట్టిగా రావాలి కానీ జిగురు రావాలి పిండి బాగా. ఈ మడంతో బాగా బిసకాల. ఈ చెయ్యి అరిచేయి మడం ఇక్కడ దీంతో ఇలా బాగా రుద్దుతుంటే జిగురు పిండి చూడు ఇలా కలుపుకున్నాం బాగా. ఉండేట చేసాం కదమ్మా.
హ్మ్.
పత్తి పిండి తీసి మనకు రొట్టెకి సరిపోని తీసుకోవాలి. మీరు పెద్దవి రావనుకుంటే చిన్నవి చేసుకోండి. ఇది తీసుకున్నాం కదా, ఇలా అనుకోవాలి. చూడండి ఇట్ట ఇట్ట ఇట్లా పొడి పిండి పోసుకోనమ్మా ప్లేట్ మీద.
హ్మ్.
ఇట్ట ఇట్ట పైన కింద ప్లేట్ మీద పోయాలి, పైన రొట్టె మీద కూడా పోయాలి పొడి పిండి. అప్పుడు చేతితో ఇట్ట రొట్టె ఒత్తుకోవాలి. ఇక్కడ ఇలా చేయాలి. చాలామంది పీట వేసుకొని చేస్తారు, రొట్టెల పీట ఉంటుంది. కానీ నాకు ఫస్ట్ నుంచి దీని మీద అలవాటు అయ్యి ఇదే చేసుకుంటాను నేను.
ఇలా కొట్టుకోవాలి. మీరు పెద్ద రొట్టెలు రావు మాకు అనుకుంటే ఇలా కలుపుకొని ఇగో ఇట్లా చిన్న చిన్న రొట్టెలైనా చేసుకోవచ్చు చక్కగా.
కొంచెం చిన్న ఉండ తీసుకొని
చిన్న ఉండలు చేసుకొని ఈ మోడల్ చేసుకోవచ్చు.
అంతేనా?
ఇంతే ఇక ఇదే అన్నీ ఇంతే.
అన్నీ ఇంతే కదా రొట్టెలు ఇక?
ఇట్లా కొట్టుకుంటూ పోవాలి. ఇక కొట్టుకుంటూ పోతే పెద్దగా సాగిద్ది రొట్టె.
అట్లా తిరిగేసుకోవాలి.
తిరగేయాలి, ఎందుకంటే కింద అంటుకోకుండా మళ్ళీ ఒకసారి ఇలా
అంతేగా?
ఇంతేనమ్మా. రొట్టెలు అయినాయి, కాలుద్దాం. ఇక పెంకు వేడెక్కాక మరి రొట్టె కాలింది. ఇలా అనుకుంటే కొంచెం నీళ్లు చల్లి బాగుంటుంది. ఇప్పుడు ఈ రొట్టెని కాలినాక తిరగేద్దాం. కొంచెం వెనక పక్క కాలాక మళ్ళీ ఇటు తిరిగేద్దాము. అమ్మ అటువైపు ఇదైంది, కొంచెం ఇటు తిరిగేద్దాం రొట్టె. ఇట్ట ఇట్ట తిరిగేసి కాల్చుకుందాం చక్కగా. మళ్ళీ ఇది కాలిందమ్మ, తీద్దాం. ఇక
ఉమ్,
ఇవన్నీ అంతే కాల్చుకుందాం. ఇక రొట్టెలన్నీ అంతే కాల్చుకుందాం. ఇక ఇగో ఇట్లా వేసేసి అన్ని ఇలా కాలవాలి. ఇక రొట్టెలన్నీ అయిపోయినాయి, జొన్న రొట్టెలన్నీ తీసేస్తున్నా.
ఉమ్, ఉమ్.
చూసారు కదండి మనకి పట్నం బచ్చల పప్పు కూరను జొన్న రొట్టెలు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ రొట్టెలు చేసుకోండి, పప్పు చేసుకోండి, కమ్మగా తినొచ్చు, బాగుంటాయి.